కూడా మంచి భవిష్యత్తు రావాలని చెప్పేసి నేను.
నూజివీడులోని అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ వద్ద IFTU ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. కార్మిక హక్కులను కాపాడాలని, కార్మికులకు అనుకూలం కాని 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని నేతలు బద్దా వెంకట్రావు, మానికల నాగరాజు డిమాండ్ చేశారు. అసంఘటిత కార్మికులకు ESI, PF వంటి చట్టబద్ధ సౌకర్యాలు కల్పించాలని కోరారు. సంక్షేమ బోర్డు నిధులను తిరిగి జమ చేయాలని, పెన్షన్, పనిముట్లు ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల 15న కలెక్టరేట్ వద్ద జరగబోయే మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్మిక నాయకులు పాల్గొన్నారు.
కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఆ బోర్డులో ఇస్తామని ఇప్పటి వరకు జమా చేయలేదు. కనుక పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల యొక్క అవసరాల కోసం ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ బోర్డులో నిధులను ప్రభుత్వ అవసరాల కోసం వాడారు. ఆ యొక్క నిధులను, ఆ యొక్క నగదునే సంక్షేమ బోర్డులో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అసంఘటిత రంగంగా ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ESI, PF లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని IFTU AP ప్రగతిశీల భవన కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఆ నేపథ్యంలో 15వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో సంఘటిత, అసంఘటిత నిర్మాణ రంగ కార్మికులు, ముఠా కార్మికులు పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ నూజివీడు కార్యాలయం వద్ద ధర్నా చేస్తూ కార్మిక వర్గాన్ని పిలుపునివ్వడం జరిగింది. రక్షణ కోసం, నిర్మాణ రంగ కార్మికుల హక్కుల రక్షణ కోసం IFTU అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చినారు. నేపథ్యం, భారతదేశంలో మోడీ షా సర్కార్ 4 లేబర్ కోడులను ప్రవేశపెట్టి కార్మిక హక్కులను హరిస్తూ 4 లేబర్ కోడులు తీసుకొచ్చారు. ఆ విధానానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఒక సమరశీల ఉద్యమాన్ని చేపట్టాలనేటటువంటి నేపథ్యం. రెండోది, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పరిరక్షించాలి. ఆ బోర్డులో ఉన్నటువంటి పథకాలను కార్మిక వర్గ కుటుంబ అవసరాల కోసం ఉపయోగించాలి. బోర్డు నిర్వీర్యమైంది కనుక బాబు సర్కార్ భవన నిర్మాణ కార్మికులకు ప్రత్యేక రాయితీలు కల్పిస్తాం, నిర్మాణ రంగ కార్మికులను ఆదుకుంటామని ఎలక్షన్లో ప్రచారం చేశారు. ఆ ప్రచారాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సంక్షేమ భవన నిర్మాణ కార్మికులకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఆ బోర్డులో ఇస్తామని ఇప్పటి వరకు జమా చేయలేదు. కనుక పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల యొక్క అవసరాల కోసం ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ బోర్డులో నిధులను ప్రభుత్వ అవసరాల కోసం వాడారు. ఆ యొక్క నిధులను, ఆ యొక్క నగదునే సంక్షేమ బోర్డులో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అసంఘటిత రంగంగా ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ESI, PF లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని IFTU ఏపీ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఆ నేపథ్యంలో 15వ తేదీన.